Hi friends, Amit Shah తల నరికి టేబుల్ మీద పెట్టాలంట. ఎవరన్నారు? మమతా బెనర్జీ పార్టీకి చెందిన Trinamool Congress party MP Mahua Moitra.
Amit শাহের মাথাটা কেটে তোমাকে তোমার টেবিলে দেওয়া উচিত। অমিত শাহের মাথাটা কেটে তোমাকে তোমার টেবিলে দেওয়া উচিত। অমিত শাহের মাথাটা কেটে তোমাকে তোমার টেবিলে দেওয়া উচিত।
ఆమె మీడియా ముందు మాట్లాడుతూ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అన్నమాట. అమిత్ షా గారి తల నరకాల భారతదేశంలో ప్రజాస్వామ్యం ఏ స్థాయికి వచ్చింది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. వీళ్ళందరినీ ఈ బ్యాచ్ కాంగ్రెస్ నుంచి వచ్చిన బ్యాచే. తృణమూల్ కాంగ్రెస్ ఎక్కడి నుంచి పుట్టిందనుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ నుంచి పుట్టినటువంటి పార్టీ తృణమూల్ కాంగ్రెస్. అందులో ఉండే ఎంపీలు వాళ్ళందరి భావజాలము పర్ఫెక్ట్గా కాంగ్రెస్ భావజాలంతో సరిపోతుంది. ఒకప్పుడు 1960s, 70s, 80s or early 90s ఆ టైంలో మీరు తీసుకొని చూస్తే తలలు నరకడాలు, చంపడాలు, బెదిరించడాలు, బ్యాలెట్ బాక్సులు ఎత్తుకుపోవడాలు, బ్యాలెట్ బాక్సుల్లో ఇంకులు పోయడాలు, ఎలక్షన్స్ వస్తే బాంబులు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో అంటే రాయలసీమ కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్లో నరసరావుపేట, మాచర్ల అటువైపు మొత్తం ఆ లైన్ అంతా కొన్ని తీసుకుంటే గ్రామాలలో నాటు బాంబులు. రాయలసీమలో నాటు బాంబుల గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. భయంకరంగా అండి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు వాళ్ళ భావజాలము, తమకు నచ్చని వాళ్లను నరకడం, చంపడం, బాంబులు విసరడం ఇట్లా తయారయ్యింది. ఇక ఆంధ్రప్రదేశ్ లోపల ఏమైపోయిందంటే దాన్ని ఎదుర్కోవడానికి పుట్టినటువంటి పార్టీలో కూడా కొంతమంది అదే డైరెక్షన్లో వెళ్లడం కూడా మనం గమనించవచ్చు. మన భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ విస్తరించలేక ఎక్కడికక్కడ ఓడిపోతూ ఏం చేయాలో అర్థం కాక ఈ Trinamool Congress party, DMK party, కమ్యూనిస్టులు ఇట్లాంటి వాళ్ళందరినీ నమ్ముకొని ముందుకెళ్తోంది. వీళ్ళందరూ కూడా భావజాలం సేమ్ ఉంటుంది. అమిత్ షా గారి తలకాయ నరకాలి అని చెప్పి ఈ తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ మహువా మొయిత్రా మాట్లాడడం అనేది చాలా పెద్ద వివాదం అయ్యింది. ఎందుకంటే అమిత్ షా ఎవరో గాలికి తిరిగే గన్నయ్య, రోడ్డు మీద తిరిగే రోమయ్య కాదు. అమిత్ షా గారు కేంద్ర హోంశాఖ మంత్రి. భారతదేశంలో వచ్చేటటువంటి శాంతి భద్రతల సమస్యలను హ్యాండిల్ చేసేటటువంటి మంత్రి. కేంద్ర హోంశాఖ మంత్రి మీద ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఎంపీ ఇస్తుందండి. ఎవడో రౌడీ కాదు ఇచ్చేది, ఎవడో గుండాగాడు కాదు ఇచ్చేది, ఎవడో గ్యాంగ్స్టర్ కాదు ఇచ్చేది, ఎవడో పాకిస్తానోడు కాదు ఇచ్చేది, ఎవడో తీవ్రవాది కాదు ఇచ్చేది. జనరల్గా భారతదేశానికి శత్రు దేశాలు ఉంటాయి కదా, వాళ్ళకి చెందినటువంటి వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్స్ ఇవన్నీ కూడా మన కేంద్ర హోంశాఖ మంత్రి మీద. ఆబ్వియస్గా వాళ్ళకి ఎందుకు కోపం ఉంటుందంటే భారతదేశంలో ఎక్కడ పడితే అక్కడ పేలుళ్ళు అవి చేయలేకపోతున్నారు. జస్ట్ 4-5 రోజుల క్రితమే 200 కేజీల RDX పట్టుకున్నారు, తెలిసే ఉంటుంది మీకు పోలీసులు. సో ఒకప్పట్లాగా గోకుల్ చాట్లో, లుంబిని పార్క్లో, కాశీలో, బాంబేలో, అహ్మదాబాద్లో, బెంగళూరులో, మన దిల్సుఖ్ నగర్లో ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ పేలుళ్ళు ఇవన్నీ జరిగాయి కదా. ఆ టైపులో చేయలేకపోయే తీవ్రవాదులు మామూలుగా ఆఫ్లైన్లో కూర్చొని, వాడు కూడా ఓపెన్గా మాట్లాడు, ఆఫ్లైన్లో ఎక్కడో పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతంలో ఎక్కడో కూర్చొని వాడు వాడి పక్కన ఉన్న వాళ్లతో కేంద్ర హోంమంత్రి తల నరకాలరా ఎలాగైనా అమిత్ షాది అప్పుడు కానీ తీవ్రవాద భావజాలం, సరే వాడు తీవ్రవాది అనుకోడు కదా, వాడి భావజాలాన్ని మొత్తం దేశం అంతా ప్రవేశపెట్టలేము అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అది సర్వసాధారణం. అలాగే నరేంద్ర మోదీ గారి గురించి కానీ రకరకాలుగా చంపాలని, చావాలని ఇట్లా రకరకాలుగా మాట్లాడుకుంటుంటారు. ఆ భావజాలాన్ని ఒక ఎంపీ మాట్లాడుతుందండి. అంటే ఎంత భయంకరమైనటువంటి పార్టీకి చెందిన వ్యక్తి ఈమె అర్థం చేసుకోండి. ఇలాంటి పార్టీలు కాంగ్రెస్ పార్టీతో కలిసి ముందుకెళ్తూ ఉన్నాయి. అంటే వాళ్ళ ఆలోచన విధానం ఏ స్థాయిలో ఉందో చూడండి. ఓడించడం చేత కాదు కానీ తల నరుకుతారంట. అది కూడా ఆమె బెంగాల్లో వ్యాఖ్య చేసింది కాబట్టి కేవలం బెంగాలీలకు మాత్రమే తెలుస్తుందని చెప్పి అనుకుంటే పొరపాటు కదా. ఆమె ఎంపీ కదండి. ఆబ్వియస్గా బెంగాల్లో వచ్చేటటువంటి వార్తలు ఇంగ్లీష్లో కూడా పబ్లిష్ అవుతాయి. నేషనల్ మీడియా, నేషనల్ న్యూస్ ఛానల్స్ని అట్రాక్ట్ చేసే విధంగా ఈ వ్యాఖ్యలు ఉన్నాయి. రాజకీయ దుమారం అయితే రేగింది. అది కూడా ఎందుకంట, ఎందుకు నరకాలట అంటే పశ్చిమ బెంగాల్లోకి బంగ్లాదేశ్ నుంచి అక్రమ వలసదారుల ఆ ప్రవేశం, దానికి సంబంధించండి మీడియా ఒక ప్రశ్న వేసింది, మీరు ఎట్లా అడ్డుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పి. ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో ఉన్న పార్టీ ఏంటి? తృణమూల్ కాంగ్రెస్. ఆ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎంపీ కదా ఈమె. సో మీరు ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారు చొరబాటుదారులను, ఏం చేస్తున్నారు ఏంటి, ఇవన్నీ అడిగారనమాట. అడిగితే జనరల్గా మెడకాయ మీద తలకాయ ఉన్నవాడు ఎవడైనా ఏం చెప్తాడు? ఏమండి, బార్డర్లో సైనికులు డిప్లాయ్ అయ్యి ఉన్నారు, అది కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది. అయితే మా వంతు మేము రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ను మేము డిప్లాయ్ చేస్తూ ఉన్నాము, ఫలానా ఇన్ని బెటాలియన్స్ మేము డిప్లాయ్ చేశాము, ఈ విధంగా మేము బంగ్లాదేశ్ నుంచి పశ్చిమ బెంగాల్ లోపలికి వచ్చే అక్రమ వలసదారులను అడ్డుకోవాలని మేము ప్రయత్నం చేస్తున్నాము, ఇది మా గవర్నమెంట్ ఇప్పటివరకు చేసింది. ఇట్లా ఏమైనా మాట్లాడాలి. వాళ్ళ గవర్నమెంట్కి సంబంధించి వాళ్ళు ఏం చేస్తున్నారో మాట్లాడాలి, కేంద్ర ప్రభుత్వం బాధ్యత ఎక్కడుంది, ఎంతవరకు ఉంది అనేది దాని గురించి ఆమె మాట్లాడొచ్చు కదా. అవి కాకుండా ఇవి మాట్లాడడం ఏంటంటే, భారతదేశ సరిహద్దులకు రక్షణ లేకపోతే ఎలా, వందలాది మంది చొరబాటుదారులు లోపలకు అడుగుపెట్టి మన మహిళలను అగౌరవపరుస్తూ మన భూములు లాక్కుంటుంటే మనం ఊరుకోకూడదు, అమిత్ షా తల నరికి టేబుల్ మీద పెట్టాలి, అది మన బాధ్యత అని చెప్పి ఈమె మాట్లాడుతుందండి. ఏమండి, అసలు బంగ్లాదేశ్ నుంచి వచ్చే అక్రమ వలసదారులకు పశ్చిమ బెంగాల్లో ఆశ్రయం ఇస్తున్నది ఎవరు, ఇచ్చింది ఎవరు? 1971 నుంచి మొదలైందండి ఇది. చాలామంది ఇందిరమ్మ భక్తులు, కాంగ్రెస్ భక్తులు మనకు అప్పుడప్పుడు కామెంట్ సెక్షన్లో రాస్తుంటారు. ఒక ఆమె క్రైస్తవ మతానికి చెందినటువంటి ఒక లేడీ, ఒక పెద్ద ఆవిడ కూడా మనకు కామెంట్ సెక్షన్లో రాస్తుంటారు. ఇందిరాగాంధీ పేరు చెప్తే పూనకం వచ్చినట్టుగా ఆహా ఆహా అని చెప్పి మాట్లాడుతూ అసలు ఇందిరాగాంధీకి ఉన్న పవర్ మోడీకి లేదు అని చెప్పి రాస్తుంది ఈమె. ఈమె క్రిస్టియన్ కాబట్టి ఆబ్వియస్గా నరేంద్ర మోదీని ద్వేషించాలి అన్న కోణంలో నర నరాన ద్వేషం నింపుకున్నటువంటి వ్యక్తి. మన కామెంట్ సెక్షన్లో నేను చూశాను 1-2 సార్లు, ఇందిరాగాంధీ చాలా గొప్పగా చేసింది 1971 వారు అది ఇది మాట్లాడతారు. చాలా కన్వీనియంట్గా చాలామంది మర్చిపోయేది ఏంటంటే 1971 యుద్ధం తర్వాత 1 కోటి మంది బంగ్లాదేశ్ నుంచి భారతదేశం లోపలికి చొచ్చుకొని వచ్చారు. అందులో అత్యధిక శాతం మంది పశ్చిమ బెంగాల్లోనూ అస్సాంలోనూ వెళ్ళి తిష్ట వేసుకున్నారు. డెమోగ్రాఫిక్స్ మొత్తం మార్చేశారు. ఆలోచించండి ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో. సో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అయింది. అది పెరుగుతూ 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 వచ్చింది, ఒక పెద్ద నెట్వర్క్ లాగా తయారయ్యింది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఆ భారాన్ని భరించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇక ఈ మధ్య కాలంలో మీకు తెలియదేమో, ఎందుకంటే మన Telugu news channels news papers చూపించావు కదా, గత 5-6 నెలల్లో ఎంతమందిని గుంపులు గుంపులుగా బంగ్లాదేశ్ నుంచి వచ్చిన అక్రమ వలసదారులను పట్టుకున్నారో తెలుసా? భారత కేంద్ర ప్రభుత్వము రకరకాల డిపార్ట్మెంట్స్ని డిప్లాయ్ చేసి వాళ్ళని పట్టుకొని మెడబట్టి బంగ్లాదేశ్ లోపలికి గెంటారు. చాలామందిని ఐడెంటిఫై చేసి మెడబట్టి గెంటారు. అట్లా ఐడెంటిఫై చేసి కూడా వాళ్ళని గెంటుతూ ఉంటే టీఎంసీ లాంటి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ లాంటి వాళ్ళు మతపరమైన కోణం తెచ్చి వాళ్ళు ఇక్కడే ఉండేలాగా ప్రయత్నం చేస్తున్నారు అక్రమ చొరబాటుదారులు. అసలు ఈ టీఎంసీ నెంబర్ 1 లఫంగా పార్టీ అండి, నెంబర్ 1 దొంగ పార్టీ. అక్రమ వలసదారులు వస్తే వాళ్లకు ఆధార్ కార్డులు ఇచ్చి, వాళ్ళకు ఓటర్ కార్డులు ఇచ్చి కూర్చోబెడితే వాళ్ళు నాకు ఓట్లేస్తారు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు అండి అక్రమ వలసదారులను ఫుల్ ఎంకరేజ్ చేశారు టీఎంసీ పార్టీ వాళ్ళు. ఇప్పుడు ఈవిడ అమిత్ షా గురించి మాట్లాడుతుందండి. ఆ మధ్య నరేంద్ర మోదీ గారు ఎర్రకోట మీద నుంచి నిలబడి స్వాతంత్ర్య దినోత్సవ ప్రసంగం చేసినప్పుడు ఈ చొరబాటుదారుల గురించి మాట్లాడారు. చొరబాటుదారుల వల్ల జనాభాలో మార్పులు వస్తున్నాయి, డెమోగ్రాఫిక్ చేంజెస్ వస్తున్నాయి, వదిలిపెట్టం మేము, ఖచ్చితంగా చెక్ పెట్టి తీరతాము, ఎవడు పడితే వాడు రావడానికి ఇది వాడి దేశం కాదు, మెడవాటి బయటికి గెంటుతామని చెప్పి మోదీ గారు చెప్పారు. చెప్పడం కాదు, ఆల్రెడీ యాక్టివిటీ నడుస్తోంది. కానీ లక్షలాది మంది, మోర్ దాన్ 1971 ఆ టైంలోనే కోటి మంది వచ్చారంటే నాకు తెలిసి ఇన్ని సంవత్సరాలలో దాదాపు 50 ఏళ్ళు కదా, 2 కోట్ల దాకా లోపలికి వచ్చేసి ఉంటారు, అంతకన్నా ఎక్కువ కూడా ఉండొచ్చు. రఫ్ ఎస్టిమేషన్, ఒక బాల్ పార్క్ ఎస్టిమేషన్. సో వాళ్ళందరినీ పట్టుకొని బయటికి గెంటడం అనేది ఎంత పెద్ద యాక్టివిటీ ఆలోచించండి. చేస్తున్నారు. పశ్చిమ బెంగాల్లో టీఎంసీ ప్రభుత్వం ఉన్నంత వరకు చాలా కష్టమండి. ఒక్కసారి పశ్చిమ బెంగాల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కనుక వచ్చింది అనుకోండి, అప్పుడు ఉంటుంది ఆట, మామూలుగా ఉండదు. ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో మొత్తం కమ్యూనిస్టు పార్టీ చాలా సంవత్సరాలు, ఆ తర్వాత టీఎంసీ, రెండు లఫంగ పార్టీలు, లంగ పార్టీలు, దొంగ పార్టీలు, రెండు అండి అలాంటి పార్టీలే. సో ఒక్కసారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తే పశ్చిమ బెంగాల్లో అప్పుడు ఉంటుంది ఒక్కొక్కడికి ఆట, అక్రమ వలసదారులకు సంబంధించి కానీ ఇంకా ఇతర సమస్యలకు సంబంధించి కానీ. అయినట్టండి అక్రమ వలసదారులు వచ్చి భారతదేశంలో ఉండే మహిళల మీద అఘాయిత్యాలు చేస్తున్నారు, అమిత్ షా పట్టించుకోవట్లేదు కాబట్టి ఆయన తలకాయ నరకాలన్నట్టు మాట్లాడింది ఈవిడ. అసలు కలకత్తాలో ఆర్జీకర్ హాస్పిటల్లో ఒక లేడీ డాక్టర్, ఆ అమ్మాయి మీద చాలా దారుణంగా అఘాయిత్యం జరిగింది. ఇంతవరకు నిందితులను పట్టుకోలేదు. పశ్చిమ బెంగాల్లో జస్ట్ ఒక 4-5 నెలల క్రితము ఈ టీఎంసీ పార్టీకి చెందిన ఒక విద్యార్థి నాయకుడు, అంటే దాదాపు శివ సినిమాలో జేడి చక్రవర్తి లాంటి వాడు అనమాట క్యారెక్టర్, అలాంటి వాడు నలుగురు ఐదుగురిని ఆ విద్యార్థి గుండాలను వాళ్ళని వేసుకొని యూనివర్సిటీలో హల్చల్ చేస్తూ, అది కూడా ఇక్కడ లా కాలేజ్, యూనివర్సిటీలో లా కాలేజ్ విభాగం, అక్కడ లా చదువుతున్నటువంటి ఒక అమ్మాయి మీద చాలా దారుణంగా అఘాయిత్యం చేశాడు వాడు. యూనివర్సిటీలో తలుపులు మూసేసి, మనం 80sలో సినిమాలలో చూసింటాం, గుర్తుంది కదా, 70s 80s అప్పుడు తప్ప ఆ తర్వాత మనం ఇయర్ 2000 తర్వాత అలాంటి సినిమాలు కూడా మనము ఏం చూడలేదు. సో అంత దారుణంగా ఒక 4-5 నెలల క్రితం టీఎంసీకి చెందినటువంటి విద్యార్థి నాయకుడు ఆ విధంగా బిహేవ్ చేస్తే వాడిని వాడి వెనకున్న వాళ్ళను కాపాడడానికి ఫుల్ ప్రయత్నం చేశారండి ఈ Mahua Moitra and co and gang. అంత దారుణమైనటువంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళు మళ్ళీ అమిత్ షా గురించి మాట్లాడుతున్నారు, ఏది కేంద్ర హోంశాఖ మంత్రి గురించి. అయితే ఈమె మీద ఒక ఆయన కేసు పెట్టాడు, సందీప్ మజుందార్ అని, మహువా మొయిత్రా మీద అక్కడ లోకల్గా ఎక్కడైతే ఆమె కామెంట్ చేసిందో ఆ కృష్ణానగర్ కొత్వాల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఒక రకంగా అండి విద్వేషంతో విషం చిమ్మే విధంగా ఉన్నాయి ఈమె వ్యాఖ్యలు. ఎవరైనా సరే ఆపోజిట్ పార్టీకి చెందిన వ్యక్తి, అందులో మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి, తలకాయ నరికి టేబుల్ మీద పెట్టాలి, ఇట్లాంటి వ్యాఖ్యలు ఎవరైనా చేస్తారా? అది కూడా ఎంపీ స్థాయిలో ఉన్న వ్యక్తి చేస్తారా? ఏమనంటే ఈమె లేడీ అన్నటువంటి కోటలో తప్పించుకుంటుంది. ఇదే ఒక మేల్ ఎంపీ మహిళా ఎంపీ మీద కామెంట్ చేశారనుకోండి, ఒక మహిళా ఎంపీ తలకాయ నరికి టేబుల్ మీద పెట్టాలి అని చెప్పి ఒక మేల్ ఎంపీ కామెంట్ చేశాడు అనుకోండి, జాతీయ మహిళా కమిషన్ చాలా సీరియస్గా తీసుకునేది, చాలా పెద్ద సీన్ అయ్యేది. ఈమె నోటికొచ్చినట్టు వాగేయడమే కేంద్ర హోంశాఖ మంత్రి మీద. అంటే ఎలాంటి భయంకరమైన పార్టీలు మన భారతదేశంలో ఉన్నాయని చెప్పడానికి నేను మీకు చిన్న ఉదాహరణ ఇచ్చాను. అదే విషయం. ధన్యవాదాలు.